హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కొండేటి సుశీల. ఇది ఏలూరు జిల్లాలోని కొల్లేరు సరస్సు. భీమవరం వెళ్ళే దారిలో కైకలూరు దాటాక ఆటపాక అని ఒక గ్రామం ఉందండి. అక్కడి నుంచి లోపలికి ఒక అర కిలోమీటర్ల దూరంలో పక్షుల కేంద్రం ఉంది. కోమటిలంక వెళ్ళే దారి అది. కొల్లేరు సరస్సు అక్కడ విస్తరించి ఉంది. కొల్లేరు సరస్సు మంచినీటి సరస్సుగానే కాకుండా అనేక రకాల జీవ వైవిధ్యానికి నిలయంగా ఉంది. ఇక్కడ పక్షులు వేల కిలోమీటర్ల దూరం నుంచి ఈ సరస్సుకి వచ్చి తమ సంతాన అభివృద్ధి కోసం వచ్చి ఇక్కడ గుడ్లు పెట్టి చక్కగా పొదిగి పిల్లల్ని చేశాక మళ్ళీ వెళ్ళిపోతాయి. అంతేకాదండి, ఇక్కడ ఆస్ట్రేలియా నుంచి, నైజీరియా నుంచి అక్టోబర్ నెలలో పక్షులు గుంపులు గుంపులుగా వలస వస్తాయి. చాలా ఒక్కొక్క పక్షి చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఒక పక్షి 15 కేజీల పైనే బరువు ఉంటుంది. మనకి చూడ్డానికి చాలా కన్నుల సందడిగా ఈ పక్షుల కోలాహలం ఉంటుంది. చాలామంది ప్రకృతి ప్రేమికులు ఇక్కడికి వీటిని చూడడానికి వస్తూ ఉంటారు. అవి ఉన్న సీజన్లో ముఖ్యంగా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ సీజన్లో ఇవి ఉంటాయి. ఇవి చూసినప్పుడు అవి చిన్న చేపను సైతం ఈ పక్షులు ఒక దెబ్బతో మింగుతాయి. అంటే వాటి ముక్కు అంత పొడుగ్గా ఉంటుంది. చూడ్డానికి చాలా భయం గొలిపే విధంగా ఉంటాయి, అందంగా ఆకర్షణీయంగా ఉంటాయి. పక్షుల కోసం ఇక్కడ ఈ కొల్లేరులో ఫారెస్ట్ వాళ్ళు చక్కని స్తంభాలు నిర్మించి అవి నివసించడానికి చక్కని స్తంభాలు ఏర్పాటు చేశారు. వాటి మీద అవి నించొని చక్కగా చూస్తూ ఉంటాయి. వచ్చిన వాళ్ళు చూడడానికి కూడా అవి అక్కడ వాలుతూ చక్కగా ఎగురుతూ ఎంతో ఆహ్లాదం కల్పిస్తాయి. చూడండి ఎంత బాగుందో ఈ కొంగ. ఈ విధంగా రకరకాల పక్షులు ఇక్కడికి వస్తాయి. ఇక్కడ అటవీ శాఖ అధికారులు ఎన్ని రకాల పక్షులు ఉన్నాయో అన్నిటినీ వాళ్ళు గుర్తిస్తూ ఉంటారు. కొత్తగా ఏదన్నా పక్షి వచ్చినా కూడా వాళ్ళు గుర్తిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ 120 గ్రామాలను కలుపుకుంటూ 77,000 కిలోమీటర్ల దూరంలో కొల్లేరు విస్తరించి ఉంది. కొల్లేరు మంచినీటి సరస్సుగానే కాకుండా ఈ జీవ వైవిధ్య.